సహజంగా మెడికల్ స్టూడెంట్లు ఆ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ సమగ్ర ఆసుపత్రుల్లో శవాల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ మెడికల్ ఎవరైతే ఎంబీబీఎస్ చదువుకునే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళంతా ఆ శవాల మీద ప్రయోగాలు చేస్తూ ఉంటారు, ఆపరేషన్లు అవన్నీ దాని మీద నేర్చుకుంటారు. అది సైన్స్ పరంగా. ఇక రాజకీయాల్లో కూడా శవాల పాత్ర పెరిగిపోయింది. శవం ఎక్కడ కనపడితే అక్కడ వాలిపోవడానికి ప్రతిపక్ష హోదా లేని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నారు. మాచర్ల పాలెగాన్ని నెల్లూరు జైల్లో వేస్తే ప్రత్యేకంగా బెంగళూరు నుంచి విమానం వేసుకొని గన్నవరంలో దిగి, గన్నవరం నుంచి హెలికాప్టర్ వేసుకొని నెల్లూరు పోయిన ప్రతిపక్ష హోదా కూడా లేని ఈ మహానేత vinukonda వెళ్ళడానికి మాత్రం బెంగళూరు నుంచి హైదరాబాద్కి ప్రయాణికుల విమానంలో, హైదరాబాద్ నుంచి మరలా గన్నవరానికి మరో ప్రయాణికుల విమానంలో, గన్నవరం నుంచి తాడేపల్లి ప్యాలెస్కి, అక్కడి నుంచి ప్రభుత్వం సమకూర్చిన జెడ్ ప్లస్ కేటగిరీతో ప్రభుత్వ వాహనంలో బయలుదేరాడు మంది మార్బలంతో. మంచిది. vinukonda దాకా వెళ్ళి ఇంకొక నాలుగు కిలోమీటర్లు ఉందనగా ఆపు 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 అని చెప్పేసి ఆ వెహికల్ని ఆపించి, ఇది ఈ ప్రభుత్వ వాహనం మొరాయిస్తూ ఉంది అంటూ ఒక ప్రైవేట్ వ్యక్తి వాహనంలో ఎక్కి వెళ్ళాడు. విషయం ఏంటంటే ఆ ప్రభుత్వ వాహనంలో ఏమైనా డివైసులు పెట్టారా, వారు మాట్లాడుకునేదంతా వింటున్నారా అనే అనుమానం వచ్చిందంట. ఆ వాహనం బాగలేదు, అది అసలు పనిచేయడం లేదు, ఆగిపోయింది అని చెప్తున్నాడు. తర్వాత ఆ వాహనం వాళ్ళ కాల్వాయిలోనే వెళ్ళింది, అది అందరూ చూశారు. సరే, ఇక vinukondaలో చంపినాడు ఆ జలీలు, జిలానీ, సచినోడు ఆ రషీదు, వాళ్ళిద్దరు ఫ్రెండ్సే. రషీద్ అనే వ్యక్తి వైసీపీలో క్రియాశీల కార్యకర్తగా ఉన్నాడు. ఇక జిలానీ కూడా వైసీపీలో గడిచిన ఎనిమిది సంవత్సరాలుగా క్రియాశీలక కార్యకర్తగా పనిచేస్తూ ఉన్నాడు. వాళ్ళిద్దరు ఫ్యామిలీ మధ్యలో ఒక రెండు సంవత్సరాల కిందట ఒక పార్టీ చేసుకున్నప్పుడు తాగి గొడవ పడ్డారు. ఆ గొడవ పెద్దదైంది. ఈ జిలానీ కుటుంబ సభ్యుల మీద ఆ రషీదు కుటుంబ సభ్యులంతా దాడి చేసి అతని ఇంటి ముందు ఉన్న బుల్లెట్ వాహనాన్ని నిప్పిపెట్టారు. అప్పటి నుంచి వీరిద్దరి మధ్య కక్ష రగులుతూనే ఉంది. ఎవరైతే హత్య గావించబడ్డాడో ఆ రషీదు ఆ జిలానీని జైలుకి పంపించి వారి మీదే కేసు పెట్టారు, వాళ్ళనే కొట్టి. దాంతో మరింత కక్ష పెంచుకున్నాడు. ఇంకా జైలు నుంచి బెయిల్ మీద వస్తూ వస్తూనే ఒక మంచి కత్తి కొనుక్కొచ్చుకున్నాడట. ఇద్దరు వైసీపీలో క్రియాశీల కార్యకర్తగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఎవరైతే చంపాడో ఇతను వైసీపీకి బూత్ ఏజెంట్గా కూడా పనిచేశాడని తెలుస్తోంది. అంటే టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళని చంపుతున్నారు, అసలు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా, రాష్ట్రపతి పాలన పెట్టాలి అంటూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బుధవారం రోజు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తామంట. మంచిది, ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసిన పెద్దగా పట్టించుకోరు. ఒక పన్నెండు రోజులు ముక్కోళ్ళలాగా నిరాహార దీక్ష చేస్తే దేశవ్యాప్తంగా నేషనల్ మీడియాలో రాయడానికి అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైతే విజయ శాంతి వ్యవహారం తెర మీదకి వచ్చిందో, రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి శాంతి లీలలు ఎప్పుడైతే తెర మీదకి వచ్చాయో అప్పటి నుంచి డైవర్ట్ చేయడానికి వీరు చేయని ప్రయత్నం లేదు. ఈ హత్య వెనుక కూడా వైసీపీ హస్తం ఉంది అనే అనుమానాలు కలుగుతున్నాయి. శవం కోసం వెయిటింగు, ఎక్కడ శవం లేచినా వెంటనే వారికి ఒక పది లక్షలు పదిహేను లక్షలు గుట్టుగా ఇచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేశారు అని చెప్పించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక ప్రధానమంత్రికి అయితే ఏకంగా లేఖ రాశారంట. మరి మాజీ ముఖ్యమంత్రి రాశాడా, జీవీడి రాశాడా, వెంకటరామరెడ్డి రాశాడా, సజ్జలోడు రాశాడా, భార్గవరెడ్డి రాసి పెట్టాడా తెలియదు. కానీ ప్రధానమంత్రికి ఆ లేఖ అందిందో లేదో తెలియదు. బుధవారం రోజైతే ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఒకరోజు నిరాహార దీక్ష చేస్తారంట ఆ నేషనల్ మీడియా వాళ్ళందరికీ. అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం లేదు. గడిచిన నలభై రోజులుగా ఆంధ్రప్రదేశ్లో దాదాపు రెండు వందల అరవై రెండు మంది వైసీపీ కార్యకర్తలని, నాయకుల్ని చంపారు. నూట ముప్పై ఆరు మందిని జైల్లో పెట్టారు. మేము అసలు రాష్ట్రంలో ఉండలేకపోతా ఉన్నాం. ప్రధానమంత్రి, రాష్ట్రపతి చర్యలు తీసుకోకపోతే దాదాపు మూడు కోట్ల మంది వైసీపీ కార్యకర్తలు, నాయకులు రాష్ట్రం వదిలిపెట్టి పోవాల్సిందే అంటూ అక్కడ డ్రామా అయిపోతా ఉన్నాడు. అసలు విషయం, vinukondaలో చంపినోడు సచ్చినోడు ఇద్దరు వైసీపీలో క్రియాశీలక కార్యకర్తలుగా ఉన్నారు. వారి కార్డులు కూడా ఈరోజు మధ్యాహ్నం హోమ్ మినిస్టర్ మీడియా సమావేశంలో ప్రవేశపెట్టబోతున్నారని తెలుస్తోంది. రాబోయే కొద్ది గంటల్లో దీని మీద ఒక కీలకమైన అప్డేట్ వస్తూ ఉంది. ఆ అప్డేట్ వచ్చిన తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుస్తుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.